హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్న రేషన్ కార్డులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ రోజుతో ఎన్నికలు కూడా ముగుస్తున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా త్వరలో కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయబోతున్నట్టు సమాచారం రాగా, దీనికి సంబంధించి ఇప్పటికే కొన్ని కీలక అప్డేట్లు అయితే రావడం జరిగింది. ఇప్పటివరకు తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసిన ప్రజాపాలనకు సంబంధించిన అప్లికేషన్లు అంటే ముఖ్యంగా ఆరు గ్యారంటీ పథకాల కోసం కోటి ఇరవై ఎనిమిది లక్షల మంది దరఖాస్తులు చేసుకున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేయడం జరిగింది. ఈ కోటి ఇరవై ఎనిమిది లక్షల దరఖాస్తుల్లో ఇందులో చాలా వరకు డూప్లికేట్ అప్లికేషన్ ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. అంటే ఒకే వ్యక్తి రెండు లేదా మూడు అప్లికేషన్లు వేశారంటే, అంటే ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క పథకానికి ఒక్కొక్కసారి అప్లై అనేది చేసుకోవడం, ఇలా వివిధ అప్లికేషన్ అనేది ఉన్నాయని, ఇందులో ఈ యొక్క డూప్లికేట్ అప్లికేషన్ అనేది మినహాయించగా కోటి పది లక్షల వరకు కొత్త దరఖాస్తులు మిగిలినట్లు సమాచారం రావడం జరిగింది. వీటన్నిటిని ప్రస్తుతం ఆన్లైన్ లో ఎంటర్ చేసే ప్రక్రియ దాదాపుగా కొలిక్కొచ్చినట్లు, ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందాలంటే ముఖ్యంగా రేషన్ కార్డు ఉండాలనే ఉద్దేశంతో ముందుగా రేషన్ కార్డుల పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి వివిధ దశల్లో వెరిఫికేషన్ అనేది చేయడంతో పాటు గతంలో ఎవరైనా సరే రేషన్ కార్డు అనేది కలిగి ఉన్నట్లయితే ప్రస్తుతం ఈ యొక్క రేషన్ కార్డుకి మరొకసారి అప్లై అనేది చేసుకున్నారన్న విషయాన్ని అయితే వెరిఫై అనేది చేస్తున్నారు. ఇలా అప్లై అనేది చేసుకున్న వారితో పాటు పాత రేషన్ కార్డు కలిగిన వారందరిలో చాలా మంది స్ప్లిట్టింగ్ అనేది అప్లై చేసుకోవడం జరిగింది. అంటే ఒక రేషన్ కార్డు అనేది కలిగి ఉండి ఆ యొక్క కుటుంబంలో పెళ్లి అనేది అయిన వారు వేరొక కార్డుకి ఇలా స్ప్లిట్ అనేది చేసుకోవడంతో పాటు వీరందరికీ సంబంధించి తప్పనిసరిగా ప్రస్తుతం ఏదైతే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ సంబంధించిన ఈ కేవైసీ చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. పాత వారికి ఈ కేవైసీ చేయడంతో పాటు కొత్త వారందరికీ సంబంధించి వెంట వెంటనే వెరిఫికేషన్ అనేది పూర్తి చేసి కొత్తగా ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులను విడుదల చేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించుకున్నట్లు సమాచారం రావడం జరిగింది. అంటే ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా ఏదైతే పాత రేషన్ కార్డులు ఒక పెద్ద పుస్తకంలా ఉన్నాయో వీటన్నింటినీ తొలగించి ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే ఇటువంటి రేషన్ కార్డులను వెంటనే జారీ చేసే విధంగా, అంటే మనకు ఏటీఎం కార్డు ఎలా ఉంటుందో అదే తరహాలో ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు అయితే రావడం జరుగుతుంది. ఇందులో మొదటి వైపు ఏదైతే మహిళ ఉన్నారో ఆ యొక్క మహిళకు సంబంధించిన ఫోటో, మహిళకు సంబంధించిన కొంత సమాచారం ఉండడంతో పాటు రేషన్ కార్డు నంబర్ వివరాలు అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డుకి సంబంధించి వెనక వైపు ఒక పెద్ద క్యూఆర్ కోడ్ అనేది ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ పక్కనే ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో వారికి సంబంధించిన వివరాలు అనేది వస్తాయని దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఉంది. దీనికి సంబంధించి మరొక రెండు మూడు రోజుల్లో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మరొక తాజా అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి అలాగే అలాగే ప్రస్తుతం ప్రజాపాలనకు సంబంధించిన అప్లికేషన్ అనేది దాదాపుగా తీసుకోకపోవడంతో ఈ మధ్య కాలంలో రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకోవాలనుకున్నా లేదా ప్రజాపాలనకు సంబంధించి వివిధ అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి అనుకున్నట్లయితే ఈ మధ్య కాలంలో ఎవరికైతే ఎలిజిబిలిటీ అనేది వచ్చిందో అటువంటి వారందరికీ సంబంధించి మరొక రెండు మూడు రోజుల్లో తిరిగి ప్రజాపాలన అప్లికేషన్ తీసుకోబోతున్నట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. ఈ రోజు సాయంత్రంతో ఎన్నికలు కూడా ముగుస్తున్న నేపథ్యంలో త్వరలోనే ముందుగా రేషన్ కార్డులు జారీ చేసి ప్రస్తుతం ఈ యొక్క ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేసే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు సమాచారం అయితే ఉంది.